జనసేనలో కీలక నేతకు పార్టీ అధిష్టానం షాక్ ఇచ్చింది. కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావును పార్టీ అధిష్టానం తప్పించింది. Classic management head Vemulapati Ajay Kumar ఈ మేరకు అధికారిక ఆదేశాలు జారీ చేశారు. ఈ చర్యకు కారణం కొవ్వూరులోని సహకార సొసైటీల నియామకాల్లో జరిగిన వివాదం. మొత్తం పద్నాలుగు సొసైటీలలో కనీసం మూడు పదవులు జనసేనకు కేటాయించాలని TV Rama Rao డిమాండ్ చేశారు. పార్టీని సంప్రదించకుండా కేవలం ఒకే పదవిని కేటాయించారంటూ ఆయన ఆధ్వర్యంలో జనసేన శ్రేణులు రాస్తారోకోకు దిగారు. ఈ ఘటనను జనసేన పార్టీ అత్యంత సీరియస్ గా తీసుకుంది. పార్టీ వివాదాలకు వ్యతిరేకంగా చర్యలు చేపట్టారన్న కారణంతో ఆయనను ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పిస్తూ తదుపరి ఆదేశాలు వచ్చే వరకు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఆ లేఖలో స్పష్టం చేశారు. TV Rama Rao రాజకీయ ప్రయాణం ఒడిదుడుకుల మధ్య సాగింది. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరపున కొవ్వూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత ఓ కేసు కారణంగా టికెట్ కోల్పోయారు. రెండు వేల పద్నాలుగులో కెఎస్ జవహర్ కు మద్దతుగా ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ రాకపోవడంతో వైసీపీలో చేరారు. తానేటి వనితకు మద్దతుగా నిలిచారు. చివరికి రెండు వేల ఇరవై మూడులో వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరారు. కానీ ఇప్పుడు జనసేనలోనూ ఆయన పరిస్థితి సంక్లిష్టంగా మారినట్టు కనిపిస్తోంది.